లైఫ్లో ఇంపార్టెంట్ ఈవెంట్ వచ్చేసి మ్యారేజ్. సో ఈ మ్యారేజ్ టైమింగ్ని ఎలా ప్రిడిక్ట్ చేయాలి? సో ఇది చాలా కాంప్లెక్స్. ఎన్ని పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఎన్ని చూసినా కూడా ఎవరు కూడా మ్యారేజ్ ఏ ఇయర్ అవుతుంది అని సరిగ్గా ప్రిడిక్ట్ చేయలేరు. కొందరికి 25, 26లో అయిపోవచ్చు, కొందరికి 35, 36లో అవ్వచ్చు, కొందరికి 40లో అవ్వచ్చు, అసలు కొందరికి మ్యారేజ్ అవ్వకపోవచ్చు. సో ఈ మ్యారేజ్ అనే ఈవెంట్ని ఎగ్జాక్ట్గా అంటే అక్యురేట్గా ఎలా ప్రిడిక్ట్ చేయొచ్చు అంటే నేను చాలా సింపుల్ నేను టూ ఆస్పెక్ట్స్ చెప్తాను. ఈ టూ ఆస్పెక్ట్స్లో డెఫినెట్గా మీ యొక్క అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క చార్ట్ని చూసి అనలైజ్ చేసుకోవచ్చు, కాని వాళ్ళు they could even predict accurately that ఈ టైంలో మ్యారేజ్ అవ్వచ్చు అని చెప్పేసి. ఫస్ట్ మీరు ఒక మెయిల్ చార్ట్లో చూస్తే మెయిల్ చార్ట్లో బర్త్ టైం.